కాబట్టి ఆ దానానికి ప్రతిఫలం పరమాత్మకి కూడా దానం చేసి దాన్ని ఉపయోగించాడు. దేవదేవుడు నోచుకొని ఆ దేవదేవుడి యొక్క పుణ్యభాగ్యానికి బలిచక్రం
నమస్కారం. చాలా శుభదినం, చాలా మంచి కార్యక్రమం. ఈరోజు జగదేవపేటలో, మన ఇందుకూరుపేట మండలంలో జగదేవపేటలో ఈ యొక్క కార్యక్రమం, ఒక కొత్త కళ్యాణ మండపం ఈ ప్రాంత వాసులకి ఏదైనా శుభకార్యాలు చేసుకోవాలన్నా, ఇంకేదైనా మీటింగులకి, అటువంటి వాటికి ఇక్కడ ఎటువంటి కళ్యాణ మండపం లేకుండా మైపాడు గేట్ కాడ వెళ్తే మనకి ఎక్కడ కూడా మంచి కళ్యాణ మండపాలు లేని పరిస్థితిలో ఈరోజు ఒక మంచి కళ్యాణ మండపం జీ కన్వెన్షన్ సెంటర్ ఈరోజు దానికి ఆద్యుడు మన బొల్లినేని రంగయ్య నాయుడు గారి వారి బృందానికి మరి మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ యొక్క మంచి కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వారు ఖచ్చితంగా రావాల్సి ఉండింది. కానీ కొన్ని అనివార్య కారణాలంటే వేరే దగ్గర సొంత బంధువుల యొక్క వివాహం ఉండటం వలన రాలేకపోయినటువంటి వారి యొక్క సందేశాన్ని ఈ యొక్క బొల్లినేని రంగయ్య నాయుడు గారికి మా ద్వారా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మంచి కళ్యాణ మండపం ఈరోజు శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి కళ్యాణం అద్భుతంగా జరిగింది. ఆ యొక్క స్వామివారి ఆశీస్సులు ఈ యొక్క బృందానికి, రంగయ్య నాయుడు గారి బృందానికి ఎప్పుడు ఉండాలి. ఈ కళ్యాణ మండపం 10 కాలాల పాటు పూర్తిగా ఈ యొక్క మండపంలో శుభకార్యాలకి అందుబాటులో ఉంటూ సరసమైన ధరలకు వాళ్ళు కూడా కళ్యాణ మండపాన్ని కూడా అందిస్తామని కూడా చెప్పడం చాలా మంచి పరిణామం. ఇది సామాన్య ప్రజలకి ఇందుకూరుపేట మండలమే కాకుండా అటు దూరం సంబంధించి కొత్త కాలువ, నారాయణరెడ్డిపేట, గూడూరు, అదేవిధంగా నరుకూరు, ఈ యొక్క 3 మండలాలకు కూడా ఈ యొక్క కళ్యాణ మండపం ఎంతో ఉపయోగకరంగా చాలా విశాలమైన ప్రదేశంలో నిర్మించడం చాలా మంచి శుభ పరిణామంగా మేము భావిస్తున్నాం. ఈ యొక్క కళ్యాణ మండపానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించిన దానికి రంగయ్య నాయుడు గారికి, వారి యొక్క బృందానికి పేరు పేరున.
ఎంతో అద్భుతంగా నిర్మించిన జీ కన్వెన్షన్ సెంటర్ని మన విఘ్నేశ్వర నాయుడు, ఇంకా వాళ్ళ వారు మిగతా వారు కూడా కృష్ణ, విజయ్, వెంకురెడ్డి, ఈ నలుగురు ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి మండపాన్ని అన్ని శుభకార్యాలకి ఇవ్వడానికి ఈ రోజు నుంచి ప్రారంభించారు. ఈ ప్రారంభ సందర్భంగా శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుపుకోవడం జరిగింది. ఎంతో అద్భుతంగా జరిగింది. నలుదిక్కుల నుంచి కూడా అందరూ వచ్చారు. ఇదేంటంటే నెల్లూరులో ఉండే మండపాలకి ధీటుగా చాలా తక్కువ ధరకి అందరికి అందుబాటులోకి తేవాలని వీళ్ళు మంచి ప్రయత్నం చేశారు. పార్కింగ్ కూడా సువిశాలంగా ఉంటుంది. తర్వాత వాతావరణం ఒక్కసారి ఈ క్లైమేట్ చూస్తే ఎంతో ఆనందంగా ఉంటుంది. నెల్లూరులో చేసుకునే వాళ్ళు కూడా ఒక్కసారి కానీ చూస్తే ఏడకే వచ్చి చేసుకుంటారు. దయచేసి అందరూ కూడా ఒక్కసారి అతి తక్కువ ధరకు పెట్టున్నారు. ధర కూడా ఇంకా అనౌన్స్ చేయలేదు. చాలా తక్కువకి ఫుల్ ఏసీ, సెంట్రల్ ఏసీ మండపం ఇది. మన మండలంలో ఇందుకూరుపేట మండలం కానీ పక్కన మూడు మండలాలకు కూడా ఇంత ఇంత మండపం లేదు. 1500 మంది కెపాసిటీ ఇది. డైనింగ్ కానీ ఇబ్బంది లేదు, పార్కింగ్. ఈ సందర్భంగా వీళ్ళకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.